అంటే ఒక సీఎం స్థాయి వ్యక్తి అప్పులు పుట్టట్లేదు, నేను అప్పులు వెళ్తే చెప్పులు ఎత్తుకుపోతున్నారు అనుకుంటున్నారు,
దేశం మొత్తంలో పుట్టడం కాదు, తెలంగాణ అధికారులు కనుక బ్యాంకుల దగ్గరికి పోయి అప్పు అడుగుతా అంటే అసలు వీళ్ళు వస్తాండ్రు చెప్పులు కూడా ఎత్తుకపోతారని మాట్లాడే మాటలు ఏవైతున్నాయో, నన్ను నరికినా కూడా నన్ను కోసినా కూడా నేను జీతం ఇయ్యలేను, ఇట్లాంటి మాటలు మాట్లాడకు తెలంగాణ సమాజంలో కుంగిపోతుంది.
కోసుకు తింటారా నన్ను?
అంటే గీరకైనా మనం ఓట్లేసింది, వీరేనా మన ముఖ్యమంత్రి అనేటువంటి భావన.
అండ్ మోరోవర్ పానిక్ సిచ్యువేషన్ కూడా ఒకటి క్రియేట్ అవుతుంది కదా.
అసలు ఎంత బాధ అంటే, ఇప్పుడు ఒక మంచి ఉంటేనేమో బయట చెప్పాలి, చెడు ఉంటేనేమో లోపల లోపల చెప్పుకోవాలి. ఇవాల్టి కూడా నువ్వు 4 కోట్ల జనాభా ఉన్న తెలంగాణ నువ్వు 3 కోట్ల 4 లక్షల బడ్జెట్ పెట్టినావు. మరి ఇప్పుడు ఇంత జనాభా ఉన్న రాష్ట్రాలు ఏమైనా 3 కోట్ల బడ్జెట్ పెట్టినాయా అండి? ఎట్లా బిచ్చమెత్తుకుంటుంది, ఎట్లా అడక తింటుంది, ఎట్లా చెప్తావు నువ్వు ముఖ్యమంత్రిగా? అందుకని ఆయన మాటలు చూస్తూ ఉంటే అంత చాలా బాధేస్తుంది. అంటే ఆనాడు తెలంగాణ ఉద్యమం కొనసాగినాడు సభలో చర్చలు జరుగుతున్నప్పుడు అనేది మీది కుక్కలు చింపిన ఇస్తారాకవుతుంది, మీకు మీ మోకాలు కూడా పరిపాలించుకునే నైపుణ్యం ఉంటుందని చెప్పి అయితే భావించిండ్రు, వాళ్ళు చెప్పిండ్రు. ఇవాళ ఈయన మాటలు ఈయన చేస్తానికి గట్టినే ఉన్నాయి. తెలంగాణ ప్రజలైతే ఇలా కుంగిపోతున్నారండి.
అండ్ ఎందుకు సీఎం రేవంత్ ఈటల రాజేందర్ని ఎక్కువగా టార్గెట్ చేసినట్టుగా కనబడుతుంది? అంటే రాజేందర్ అంటే భయమా, లేదంటే దేని రీజన్ ఏంటి?
అంటే యాక్చువల్గా మరి ఆయనకు ఎవరైనా చెప్తుందా, సలహాదారులు మంచిగా ఉన్నారా లేదా తెలియదు, కానీ మీరు ఊహించలేదు, కాంగ్రెస్ పార్టీ ఊహించలేదు, ఆయన అయితే అసలే ఊహించలేదు. మీరు ఎన్నడూ ఒక మంత్రిగా చేసిన వాళ్ళు కాదు, నిలబడి ఒక 5 ఏళ్ళు ఎంపీగా నిలబడి 5 ఏళ్ళు ఎమ్మెల్యే కూడా చేసిన వాళ్ళు కాదు. ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత మీరు మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటిది? నాకు ప్రజలు సంపూర్ణ ఆశీర్వాదం ఇచ్చిండ్రు, ఈ తెలంగాణని గతంలో అప్పుల ఊబిలో కూరుకుపోయిందని చెప్పబడే తెలంగాణ, దోపిడీకి గురవుతుందని చెప్పబడే తెలంగాణ, అప్రజాస్వామికంగా కొనసాగుతున్న తెలంగాణ, కుటుంబ పరిపాలన తెలంగాణ, దీన్ని బాగుపడేసే మార్గం అన్వేషిస్తారని చెప్పి భావించినాం. కానీ ఈయన అటువైపు పోకుండా ఒక హైడ్రా దరిద్రపు దాన్ని తీసుకొచ్చి పెట్టి మొత్తం పేదల ఇళ్ళు కూలగొట్టడం మొదలుపెట్టిండు. అనేక విషయాల్లో నేను ప్రశ్నించిన, కూలగొడుతున్నటువంటి ఇండ్లు కూలగొట్టొద్దని, ప్రభుత్వం అంటే కన్స్ట్రక్షన్ చేసేది తప్ప, ప్రభుత్వం ప్రజలకు మేలు చేసేది తప్ప, ప్రభుత్వం ప్రజల కన్నీళ్ళు ఉంటే తుడిచేది తప్ప, మీరు కూలగొట్టుడు, ఇష్టంగా మాట్లాడడం అన్నిటికీ మిక్కిలి వాళ్ళు ఏడుస్తూ ఉంటే నువ్వు నవ్వుకుంటూ ఉండే పద్ధతి మాత్రం ఇది హీనంగా ఉండే. అందువల్ల హైడ్రా మీద కావచ్చు, లేకపోతే ఈ మూసి ప్రక్షాళన పేట చేసేటువంటి విధ్వంసం కావచ్చు, లేకపోతే అనేక అంశాలు ఉన్నాయి. అంశాల మారిగా నేను కొట్లాడితే తప్ప ఇంకోటి కాదు. చివరికి ఈ మీకు తెలుసు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మాఫియా ఎట్లా వేలుడుకొని ఉందో, ఎంత అధికారులు పోలీసులు ఎట్లా వాళ్ళు మిలాఖత చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. అనేక దిక్కుల ప్రభుత్వ యంత్రాంగం విఫలమైపోతే మేమే చివరికి ప్రజలకు అండగా ఉండే పరిస్థితి వచ్చింది. ఇట్లా అనేక విషయాల మీద మేము కొట్లాడుతున్నాం కాబట్టి ఈ నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పే దమ్ము ప్రభుత్వం దగ్గర లేదు కాబట్టి పర్సనల్గా ముఖ్యమంత్రి కార్యాలయంగా కులాలు ఎవరైనా ఎప్పుడైనా ఉందా అండి? నేను 25 ఏళ్ళు అవుతుంది రాజకీయాల నుండి. 25 సంవత్సరాల చరిత్రలో ఏనాడు కూడా ఒక ప్రతిపక్ష పార్టీ మాలాంటి వాళ్ళని ఇట్లాంటి భాషలో కులాల పేరు మీద ఇంత హీనంగా మాట్లాడే చరిత్ర లేదు. అది రేవంత్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది.